D A పెంపు ఉత్తర్వులను ఉద్యోగ సంఘాల నేతలకు అందజేస్తున్న భట్టి విక్రమార్క, చిత్రంలో మంత్రి వాకిటి శ్రీహరి తదితరులు. విద్యుత్ రంగంలో దేశానికి తెలంగాణ దిక్సూచిలా పనిచేయాలని డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క అన్నారు. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న మొత్తం డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పదిహేడు మంది ఉద్యోగులు, పింఛనుదారులకు ప్రయోజనం చేకూరేలా దాదాపు రెండు శాతం డీఏ పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసినట్లు ఆయన ప్రకటించారు. ఈ పెంపు గత జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుందన్నారు. ఈ మేరకు శనివారం ప్రజాభవన్లో విద్యుత్ ఉద్యోగ సంఘాల నేతలకు డీఏ పెంపు ఉత్తర్వుల ప్రతిని ఆయన అందజేశారు. అనంతరం మాట్లాడుతూ ఆర్టిజన్లకు కూడా డీఏ పెంపు వర్తిస్తుందన్నారు. ఇప్పటివరకు పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు నాలుగు శాతం ఉన్న డీఏను పదహారు పాయింట్ సున్నా ఒకటి ఎనిమిది శాతానికి పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ పెంపుతో విద్యుత్ సంస్థలపై ప్రతి నెలా పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది మూడు కోట్ల అదనపు భారం పడుతుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాది మార్చిలో రోజువారీ గరిష్ట విద్యుత్ డిమాండు పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లకు పెరిగింది. ఇది గత ప్రభుత్వ కాలంతో పోలిస్తే రెండు వేల మెగావాట్లు అదనం. రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు నాటికి రోజువారీ డిమాండు ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు నాటికి ముప్పై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు మెగావాట్లకు చేరుతుందని కేంద్ర ప్రభుత్వ సంస్థ నివేదిక ఇచ్చింది. దీనికి అనుగుణంగా ఉత్పత్తి, సరఫరాకు అంచనాలు సిద్ధం చేస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి ఇరవై వేల మెగావాట్ల హరిత ఇంధన ఉత్పత్తి లక్ష్యంగా పనిచేస్తున్నాం అని భట్టి వెల్లడించారు. ఈ సమావేశంలో ట్రాన్స్కో సీఎండీ కృష్ణభాస్కర్, విద్యుత్ ఇంజనీర్స్ సంఘాల నాయకులు రత్నాకర్, శివాజీ, సాయిబాబు, శ్రీధర్, బీసీ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.